అందరికీ నమస్తే అండి. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ అండ్ జనసేన రెండు పార్టీల పొత్తు కన్ఫర్మ్ అయింది. అయితే ఈ రెండు పార్టీలే ఉంటాయా, వీటితో పాటు మరో పార్టీ జాయిన్ అవుద్దా అనేది ప్రస్తుతానికైతే క్లారిటీ లేదు. బీజేపీ కూడా ఈ కూటమిలో కలిసే అవకాశం ఉంది, చూస్తున్నారు. బీజేపీతో చర్చలు జరుగుతున్నాయి, బీజేపీ కూడా ఆలోచిస్తోంది. మేబీ ఫిబ్రవరి మొదటి వారానికి బీజేపీ ఈ కూటమిలో చేరుతుందా లేదా అనేది తేలుతుంది. ఒకవేళ బీజేపీ చేరని పక్షంలో సిపిఐ, సిపిఎం వామపక్షాలను చేర్చుకోవడానికి టీడీపీ అండ్ జనసేన ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నారు. అది పక్కన పెడితే ఈ రెండు పార్టీల మధ్య సీట్లు, ఏ పార్టీ ఏ ఏ సీట్లలో పోటీ చేయాలి, ఏ పార్టీ ఎన్ని స్థానాల నుంచి పోటీ చేయాలి అనే క్లారిటీ ఉంది. ఈ రెండు పార్టీలకు క్లారిటీ ఉంది. ప్రాథమికంగా చర్చ కూడా పూర్తయింది. పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి మాత్రమే ఆ విషయం తెలుసు. ఆ రెండు పార్టీల అధినేతలు మాత్రమే ఆ విషయం మీద క్లారిటీతో ఉన్నారు. ఆ విషయం మీద ఆల్రెడీ చర్చించుకొని గోప్యత పాటిస్తున్నారు. ఎవరు కూడా అధికారికంగా ఇప్పటి వరకు ఎవరు ఏ పా ఎవరు ఏ సీట్ నుంచి ఎవరు ఎన్ని సీట్లు అనేది అఫీషియల్గా చెప్పలేదు. కానీ దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో ఒక రాజకీయ దౌర్భాగ్యం ఉంది. అదేంటంటే ఫేక్, ఫేక్, ఫేక్. గతంలో ఎప్పుడూ కూడా ఇన్ని ఫేక్ ప్రచారాలు లేవు రాజకీయాల్లో. రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘకాలం పాటు రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్నారు, అంతకుముందు ఉండేవి. కానీ సోషల్ మీడియాలో కొన్ని ఫేక్ లెటర్స్ సృష్టించి ఫేక్ రాజకీయాలు చేసే పార్టీ గతంలో ఎప్పుడూ లేదు. బహుశా దేశంలో కూడా ఇటువంటి పార్టీలు ఉంటాయో లేదో కూడా తెలియదు. అదేంటంటే ఈరోజు అచ్చెన్నాయుడు గారి పేరు మీద ఒక ఫేక్ లెటర్ బయటకు వచ్చింది. జనసేన పార్టీకి అరవై మూడు సీట్లని, టీడీపీకి నూట పన్నెండు సీట్లు అని ఒక ఫేక్ ఆ లెటర్ ఉద్దేశం. ఈ లెటర్ ఎందుకు రిలీజ్ చేశారు చెప్పనా? ఒక సింపుల్ లాజిక్ చెప్తా. ఈ లెటర్ ఫేక్ అనే సంగతి టీడీపీకి తెలుసు, జనసేనకి తెలుసు, వైసీపీకి తెలుసు, అది తయారు చేసిన వాళ్ళకి తెలుసు, ఆ సబ్జెక్ట్లో ఎవరెవరిని పేర్కొన్నారో వాళ్ళకి తెలుసు. దీన్ని క్రియేట్ చేయడం వల్ల వైసీపీకి వచ్చే లాభం ఏమీ ఉండదు. ఒక చిన్నపాటి సునకానందం, ఒక చిన్నపాటి సునకానందం ఉంటుందన్నమాట ఆ పార్టీకి. అదేంటంటే ఇప్పుడు ఈ లెటర్ చూసిన తర్వాత టీడీపీ వాళ్ళు సోషల్ మీడియాలో జనసేన పార్టీకి అంత సీన్ ఎక్కడ ఉంది, అరవై మూడు ఎందుకు ఇస్తారు, అది అబద్ధం అంటారు. ఆ లెటర్ అబద్ధం, జనసేన పార్టీకి అరవై మూడు ఉండవు, అంతకన్నా తక్కువే ఉంటాయి అంటారు. జనసేన పార్టీ వాళ్ళు ఏమంటారు, అరవై మూడు అంటే ఓకే మంచిదే అని అంటారు. అంటే ఈ లెటర్ని టీడీపీ వాళ్ళు ఖండిస్తారు, జనసేన పార్టీ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. అక్కడ ఒక భిన్నమైన చర్చ జరుగుద్ది రెండు పార్టీలకు మధ్య. అంటే ఒకటే ఉద్దేశం, ఈ రెండు పార్టీల్లో ఏదో ఒక పార్టీకి యాక్సెప్ట్ చేసే లైన్ ఉంటుంది, ఏదో ఒక పార్టీ వ్యతిరేకించే లైన్ ఉంటుంది. సో వాళ్ళు రిలీజ్ చేసే లెటర్లు అవే.
ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తుకు సంబంధించి వాళ్ళు రిలీజ్ చేస్తున్న లెటర్లు అవే. గతంలో కూడా ఒక ఫేక్ లెటర్ రిలీజ్ చేశారు. అదేంటి, చేగొండ హరి చేగొండి హరిరామ జోగయ్య గారి పేరుతో ఒక ఫేక్ లెటర్ క్రియే రిలీజ్ చేశారు సీఎం పదవి గురించి లోకేష్ గారు అన్నప్పుడు. అంతకుముందు మరో లెటర్ రిలీజ్ చేశారు టీడీపీ జనసేన పొత్తులో సీట్లు కన్ఫర్మ్ గురించి. అంతకుముందు మరో లెటర్ రిలీజ్ చేశారు, ఈ పొత్తు ఉంటే నేను ఆయనే సీఎం, లేకపోతే నేను పార్టీ మారిపోతానని మరో ఒక నాయకుడు అన్నట్టు. ఇలా టీడీపీ జనసేన మధ్య చిచ్చు పెట్టడమే ఒక పని. ఈ ఫేక్ లెటర్స్ రిలీజ్ చేస్తున్న ఉద్దేశం అదే. కేవలం ఈ రెండు పార్టీల మధ్య ఒక భిన్నమైన వాదన జరగాలి. ఆ భిన్నమైన వాదన కారణంగా జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ మధ్య ఒక చిన్నపాటి చిచ్చు రాగాలి. ఆ చిచ్చు అనుకోకుండా అంటే ఏమి లేదు, ఈ రెండు పార్టీల మధ్య చిచ్చు పెట్టి ఆ చలి చలి మంటను ఒక మంట రేపి ఆ మంటతో చలి కాచుకోవడమే ఈ వైసీపీలో కొంతమంది ఈ ఫేక్ ఫెలోస్ ఉద్దేశం అన్నమాట. అదే వైసీపీకి వచ్చే రాజకీయ ప్రయోజనం అదే ఆ ఫేక్ లెటర్ వలన. సో అది ఫేకా కాదా తెలుసుకోవడానికి అంటే నేను అసలు వీడియో చేయడమే అబద్ధం. మన రాజ మన రాష్ట్రంలో తగులుకున్న రాజకీయ ప్రతి దరిద్రాన్ని మనం కడగలేం. నేను యాక్చువల్లీ దీని మీద వీడియో చేయడమే అనవసరం. నా కర్మకాలు నేను చేస్తున్నా. నిజంగా నిజంగా ఇటువంటి వీడియోలు కూడా చేయాల్సి రావడం, ఒక చిన్నపాటి లెటరు ఫేకో నిజమో కూడా చెప్పాల్సి రావడం మన రాష్ట్ర రాజకీయ దౌర్భాగ్యంతో పాటు నా దురదృష్టం, నా దరిద్రం అని చెప్పుకుంటున్నాను నేను. అది చూస్తే తెలిసిపోద్ది ఫేక్ లెటర్ అని. కానీ అది కూడా తెలియని వాళ్ళు నా సబ్స్క్రైబర్స్గా నా ఫాలోవర్స్గా ఉన్నారు. అదే నాకు అర్థం కావట్లే. అది ఫేక్ అని ఈజీగా తెలుసుకోవచ్చు. మీకు ఆ లెటర్ కనిపించింది వెంటనే ఫేస్బుక్లో తెలుగుదేశం పార్టీ, ఇది ఒక పెద్ద విషయం కదా, టీడీపీ జనసేన మధ్య సీట్లకు సంబంధించి అంశం పెద్ద అంశం, అంత ఈజీగా ఒక లెటర్తో తేలిపోదు. ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు. ఆ బుద్ధి ఉండాలి కదా. అది నిజమా కాదా అని డౌట్ వచ్చిన వాడికి అది నిజమా కాదా అని తేల్చుకోవడానికి అనేక అంశాలు క్రాస్ చెక్ చేసుకోవచ్చు. చాలా ఈజీ, ఒక్క అర నిమిషం పని పెడితే చాలు. దాని మీద ఇప్పుడు వరకు ఎవరు కూడా అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టలేదు, పాయింట్ నెంబర్ వన్. సో అది ఫేక్. పోనీ ప్రెస్ మీట్ పెట్టలేదు సరే, జనసేన పార్టీ పేజ్లో కానీ టీడీపీ అఫీషియల్ పేజ్లో కానీ ఈ లెటర్ పోస్ట్ చేయలేదు, సో అది ఫేక్. లేదు పోనీ అచ్చెన్నాయుడు గారి పేజీలో అయినా ఈ లెటర్ పోస్ట్ చేశారా? అచ్చెన్నాయుడు గారి ఫేస్బుక్ పేజీ కానీ ట్విట్టర్ కానీ ఇన్స్టాలో కానీ లేదు కదా. తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ కానీ ఇన్స్టా కానీ దానిలో అయినా ఏమైనా ఈ లెటర్ పోస్ట్ చేశారా? లేదు కదా. సో ఇంత పెద్ద విషయాన్ని సింపుల్గా ఈ లెటర్ రూపంలో సోషల్ మీడియాలో వాట్సాప్లో రిలీజ్ చేసి వదిలేయరు కదా. వాళ్ళ పేజీల్లో పోస్ట్ చేస్తారు, వాళ్ళ వాళ్ళ మీడియాలకు ఇస్తారు, వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు కదా. సో అంత పెద్ద అంశంలో ఇంత చిన్నపాటి ఫేక్ లెటర్ క్రియేట్ చేస్తే అన్న ఇది నిజమా కాదా, అన్న is it true or false, అన్న is it true or false అని దరిద్రగొట్టు ఎదవలు నాకు మెసేజ్ పంపించిన వాళ్ళకి మీకు దండం రా బాబు.
సీరియస్గా చెప్తున్నా, నాకు ఎవరెవరైతే వాట్సాప్లో మెసేజ్ పెట్టారో వాళ్ళందరికీ దండం పెడుతున్నా. ఒక్క ఇరవై నిమిషాల వ్యవధిలో నాకు ఒక డెబ్భై రెండు మెసేజ్లు వచ్చాయి. ఈ ఈ ఫోటో పెట్టి, అన్న ఇది నిజమా కాదా వీడియో చేయి, నిజమా కాదా వీడియో చేయి. అరే సింపుల్ బుర్రరా, సింపుల్ బుర్ర, సింపుల్గా బుర్ర పెడితే అది నిజమా నిజమో కాదా అబద్ధమో తెలిసి తెలిసిపోద్ది కదా. అసలు టీడీపీ సోషల్ మీడియా పేజీలో ఓపెన్ చేయొచ్చు కదా, టీడీపీ సోషల్ మీడియా పేజెస్లో అది ఉంటుందో లేదో తెలిసిపోద్ది కదా, అది నిజమైతే ఉంటుంది కదా. ప్లస్ అందులో ఫాంటింగ్ తెలిసిపోతుంది, ఆ సంతకం ఫేక్ అని తెలిసిపోతుంది, పైన letter head fake letter head అని తెలిసిపోతుంది. అన్నీ అన్నీ కూడా అది ఫేక్ అని చెప్పడానికి ఎన్నో ఉన్నాయి. కానీ అది కూడా ఫేకా కాదా ఫేకా కాదా అని అడగడం ఎంత దరిద్రం అంటే మన రాష్ట్ర దౌర్భాగ్యం అలా ఉంది. రాబోయేది ఎన్నికల సీజన్, ఎంతమంది పేరు మీద ఎన్ని రిలీజ్ చేస్తారో తెలీదు, ఎంతమంది పేరు మీద ఎన్ని లెటర్లు రిలీజ్ చేస్తారో. నిన్నగాక మొన్న ధూళిపాల నరేంద్ర గారి పేరు మీద ఒకరు రిలీజ్ చేశారు ఒక ఫేక్ లెటర్, నిన్నగాక మొన్నే ధూళిపాల నరేంద్ర గారి పేరు మీద. రేపు పొద్దున్న ఇంకో నాయకుడి పేరు మీద ఇంకో లెటర్ రిలీజ్ చేయొచ్చు. అంటే ఒక ఫోటోషాపీ వచ్చినోడికి, ఫోటోషాపీ బాగా వచ్చినోడికి ఒక పదిహేను వేలు జీతం ఇచ్చి మన పక్కన కూర్చోబెట్టుకున్న పదిహేను వేలు ఇరవై వేలు పాతిక వేలు వాళ్ళ టాలెంట్ని బట్టి జీతం ఇచ్చి పక్కన కూర్చోబెట్టుకొని ఒక ఫేక్ లెటర్స్ ఇటువంటి ఎడిట్ చేపించి ఆ సంతకాలు అవి ఇవి ఆ లెటర్ హెడ్లు అన్నీ పెట్టించేస్తే ఫోటోషాపీలో ఏదైనా చేయొచ్చు. ఫేస్లే మార్చేస్తున్నారు ఏఐ టూల్స్లో. సో ఫోటోషాపీలో ఈ మాత్రం చేయలేరా? చేసి ఏదో వాట్సాప్లో ఒక్క గ్రూప్లో తోసేస్తే నిమిషాల వ్యవధిలో, కొన్ని క్షణాల వ్యవధిలో అది వందల మందికి చేరిపోద్ది, వందలాది మందికి రీచ్ అయిపోద్ది అనమాట. సో సోషల్ మీడియాలో ఫేక్స్ సృష్టించడం అంత ఈజీ, అంత ఈజీ అయిపోయింది ఫేక్ సృష్టించడం. దానిలో నిపుణత పిహెచ్డి చేసిన పార్టీ వైసీపీ. అందుకే వైసీపీ మీద టీడీపీ వాళ్ళు ఫేక్స్ చేస్తున్నారు అని చెప్పడానికి మనకు దగ్గర ఏమీ ఉదాహరణలు లేవు. కానీ టీడీపీ మీద వైసీపీ వాళ్ళు ఫేక్ ప్రచారం చేస్తున్నారు అని చెప్పడానికి మన దగ్గర ఇన్ని ఉదాహరణలు ఉన్నాయి. సో ఇక్కడ సోషల్ మీడియాను మంచికి వాడుకోవచ్చు, చెడుకి చెడుకి వాడుకోవచ్చు. So Y C P social media T D P and Janasena మీద ఎటువంటి ప్రచారం చేస్తుంది అనడానికి ఇది ఉదాహరణ. సో దయచేసి ఏ లెటర్ అయినా మీకు వస్తే, పవన్ కళ్యాణ్ గారి పేరు మీద ఒక లెటర్ వచ్చిందనుకోండి, ఇమీడియట్గా ఆయన సోషల్ మీడియా పేజీలు చూడండి, లేదా జనసేన పార్టీ సోషల్ మీడియా పేజీలు చూడండి, ఉంటే వాళ్ళ అఫీషియల్ పేజీల్లో పోస్ట్ చేస్తారుగా. అది నిజమా కాదా నిజమా కాదా అని తెలుసుకోవడం ఎందుకు? ఇప్పుడు టీడీపీ పేరు మీద ఒక లెటర్ వచ్చిందనుకోండి, ఇమీడియట్గా టీడీపీ సోషల్ మీడియా పేజీల్లో చూడండి. అది చూడకుండా నిజమా కాదా నిజమా కాదా అని మీరు అడగడం, నేను మీకు రిప్లై ఇవ్వకపోతే మీరు అలగడం, ఎందుకు ఇదంతా? నేను అసలు వీడియో చెయ్యకూడని అంశాల మీద చేస్తున్నా. మీకు టైం వేస్ట్, నాకు time waste. Thank you.